ఏ హలో గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ మధ్య అస్సలు అంటే అసలు మార్నింగ్ లేవ్వలేకపోతున్నా అనమాట. ఒక రీజన్ వచ్చేసి చాలా చల్లగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి నేను నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందుకే ఇంకా మార్నింగ్ లేవ్వలేకపోతున్నా. ఇంకా నేను మార్నింగ్ లేచేసరికి సన్ వచ్చేసి బాల్కనీ పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే కొంచెం సన్ రైజ్ కోసము అని చెప్పేసి ఇక్కడ కిచెన్ పక్కన ఒక యూటిలిటీ ఏరియా ఉంటది. ఇంకా అక్కడైతే వాటర్ తాగేస్తున్నా. అండ్ ఇవాళ వచ్చేసి పెసరట్టు అనమాట. ఇది యాక్చువల్గా నైట్ క్లిప్పింగ్ అనమాట. నైట్ ఒక 2 కప్స్ ఆఫ్ పెసరపప్పుకి ఒక హాఫ్ కప్ ఆఫ్ రైస్ వేసుకుంటున్నా. అవి మంచిగా వాష్ చేసిన తర్వాత ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకోవాలి, దాంట్లో ఉన్న అంటే రైస్లో ఉన్న ఆ స్టార్చ్ అంతా వెళ్ళిపోవడానికి. ఇంకా 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా అవి మంచిగా మునిగేటట్టు వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఈజీగా ఒక 12 అవర్స్ అయితే పక్కగా నానాలి. సో నైట్ నేను ఇదంతా చేసి పెట్టుకొని ఇంకా మార్నింగ్ దోశలు వేసుకుంటా అనమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని మెంతులు యాడ్ చేస్తున్నా. ఇంకా ఇది మార్నింగ్ వచ్చేసేసి చూసినారా ఎంత మంచిగా నానిందో, డబుల్ సైజ్ అవుతుంది అనమాట అదంతా వచ్చేసి. అండ్ దాంట్లో నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి అయితే పారబోసేస్తున్నా. ఇంకా దాని తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నా అనమాట. మిక్సీలో వేసే కంటే ముందు కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు కూడా వేసేసుకోవాలి. యాక్చువల్గా జింజర్ కూడా వేస్తారు కానీ నా దగ్గర ప్రస్తుతానికైతే లేదు. సో ఇవైతే మంచిగా థిక్గా పేస్ట్ లాగా పట్టుకోవాలి. దోశ పిండి అంతా లూజ్గా కాకుండా కొంచెం థిక్గానే ఉంచుకోవాలన్నమాట బ్యాటర్, అప్పుడే దోశలు మంచిగా వస్తాయి. అండ్ ఇక్కడ కొంచెం సేపు అయితే కలుపుకుంటున్నా. ఒకవేళ మీకు వీలైతే ఒక 2 అవర్స్ అట్లా రెస్ట్ ఇచ్చేస్తే బాగుంటది. నేనైతే ఇంకా అది చేసుకున్న తర్వాత ఇంకా చట్నీ కోసము అని ప్రిపేర్ చేస్తున్నా అనమాట. హార్డ్లీ ఒక 1 అవర్ అట్లా గ్యాప్ ఉంటది అంతే. ఇంకా రోస్టెడ్ పీనట్స్, ఉప్పు, కారం కోసం అని చెప్పేసి కొన్ని పచ్చిమిర్చి వేసేసుకుంటున్నా. ఇంతే అనమాట, 3 ఇంగ్రీడియంట్స్ వేసుకుంటా ఈ చట్నీలోకి. అండ్ మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటా. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా రోజులు అయిపోతుంది అనమాట కాస్ట్ ఐరన్ ప్యాన్ యూజ్ చేయక, అందుకే ఇంకా సీజనింగ్ చేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ పోసేసుకొని అనియన్ తోటి మంచిగా దాన్ని రబ్ చేసుకుంటున్నా అనమాట. ప్యాన్ మొత్తం ఒక 2-3 మినిట్స్ అట్లా రబ్ చేసుకోవాలి ప్యాన్ అంతా. కొంచెం కాస్ట్ ఐరన్ ప్యాన్ మెయింటెనెన్స్ కష్టం కానీ బాగా వస్తాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి హెల్తీ కూడా. అందుకే ఇంకా నేను ఈ కాస్ట్ ఐరన్ ఆర్డర్ పెట్టుకున్నా అనమాట. ఆల్మోస్ట్ ఇది నేను వాడి ఒక 2 మంత్సే అవుతుంది అనమాట, చాలా రీసెంట్గానే. ఇంకా ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది చూడండి, అదైతే నేను టిష్యూ తోటి వైప్ అవుట్ చేసుకుంటున్నా. ఎక్కువ ఆయిల్ ఉంటే మంచిగా దోశ రాదనమాట. ఇంకా దోశ బ్యాటర్ వేసేసుకొని మంచిగా దాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నా. అసలు దోశ అనేది ఒక మంచి థెరపీ లాగా అనిపిస్తుంది. అది అట్లా అంటుంటే మంచిగా అనిపిస్తూ ఉంటది అనమాట నాకు. దోశ వేయడం అంటే నాకు ఫుల్ ఇష్టము, దోశ తినడం కంటే. I'm idli person అని చెప్పొచ్చు. ఇంకా మంచిగా కొంచెం తిక్కుగా ఉంటది కదా, మంచిగా బ్యాటర్ కూడా అతుక్కుంటది అనమాట ప్యాన్కి. లూజ్ ఉంటే మోస్ట్లీ రాదనమాట. అండ్ చూసినారా కొంచెం ఇదే ఫస్ట్ది కాబట్టి కొంచెం అక్కడ సైడ్. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మా స్టవ్ అనేది చిన్న ఉంటది అనమాట, అంటే బర్నర్ చిన్న ఉంటది. ఈ కాస్ట్ ఐరన్ ప్యాన్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటది కాబట్టి ఇంకా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్‌కి తిప్పుకోవాలి. ఒకవేళ మీది బర్నర్ పెద్దగా ఉంటే ఓకే. ఏం ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే చిన్నగా ఉంటే అయితే పక్కాగా తిప్పుకోవాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి కాస్ట్ ఐరన్ పాన్ తిప్పడం చాలా కష్టము. చాలా బరువు కూడా ఉంటది కదా! సో, నేనైతే పక్కన అక్కడ హ్యాండిల్స్ ఉన్నాయి కదా! దాంట్లో ఇంకా గంటె పెట్టి తిప్పుతా అనమాట. చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకా అది మన మీద పడ్డా లేకపోతే ఏమన్నా అయినా గానీ ఇంక అంతే అనమాట. అసలు ప్రాణం పోతది. అంత ఘోరంగా నొప్పొస్తది. అంత వెయిట్ ఉంటదనమాట. అండ్ ఇవాళ నా బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఒక్క పెసరట్టు, బనానా, ఇంకొక ఆరెంజ్ పెట్టుకున్నా అనమాట. అసలు ఆరెంజెస్ అయితే మంచిగా వస్తున్నాయి. చాలా స్వీట్ కూడా ఉన్నది. అండ్ ఇట్లా ఫ్రూట్స్ పెట్టుకుంటున్నా కాబట్టి నేను ఎక్కువ బ్రేక్‌ఫాస్ట్ కూడా తినలేకపోతున్నా అనమాట. అందుకే ఒకటే ఒకటి వేసుకున్నా. అది కూడా కొంచెం పెద్దగా ఉంది అని చెప్పేసి ఇంకా ఒకటే చాలు అని ఒకటే వేసుకున్నా అనమాట. అసలు యమ్మీ అంటే యమ్మీ ఉండే. అసలైతే నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఈ పెసరట్టు జనరల్‌గా ఇక్కడ ఉండకపోతుండే అనమాట. మా మమ్మీ వాళ్ళ ఊరు సూర్యాపేట అనమాట. అక్కడ పోయినప్పుడైతే ఈ పెసరట్టు పక్కా తింటుండే. యాక్చువల్‌గా ఫ్రూట్స్ పెట్టుకున్నా కదా! కానీ ఇంటికి ఒక అంకుల్ వాళ్ళు వచ్చిండ్రనమాట. ఇక వాళ్ళ కోసము అని కాఫీ చేస్తే ఇంకా నాకు ఆగలేదు. అందుకే ఇంకా నేను కొంచెం కాఫీ వేసేసుకున్నా. నేను యాక్చువల్‌గా కొంచెమే వేసుకున్నా అనమాట. మిగిలింది డాడీకి వేస్తే ఇంకా నాకు ఉల్టా మళ్ళీ డాడీ వేసేసిండు అనమాట, తాగు తాగు అనుకుంటా. అందుకే ఇక్కడ తాగుతున్నా. అసలు ఎంతో యమ్మీగా అయిందో కాఫీ అయితే. అండ్ ఈ చల్ల చల్ల వెదర్‌కి వేడి వేడి కాఫీ అసలు 2 మినిట్స్‌లో చల్లగా అయిపోతుంది. వెంటనే తాగేసిన అనమాట. అసలు యమ్ అంటే యమ్ ఉండే. ఇంకా ఆ రోజైతే మచ్ నీడెడ్ అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా కాఫీ తాగినా కాబట్టి ఫ్రూట్స్ తినలేకపోయినా. సో, ఓన్లీ పెసరట్టు ఒకటే తిన్నా అనమాట. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అట్లా అయిపోతున్నది నేను బ్రేక్‌ఫాస్ట్ చేసి. ఇంకా ఇప్పుడు ఒక బనానా అయితే తింటున్నా. అసలైతే నాకు ఎవ్రీ డే ఒక్క ఫ్రూట్ అన్న ఉండాలి. అదొక అలవాటు లాగా అయిపోయిందనమాట. I just love fruits అనమాట. నాకు జనరల్‌గా పులుపు ఇష్టం ఉండదు. కాకపోతే ఫ్రూట్స్‌లో పుల్ల ఉన్న స్వీట్, సారీ, ఫ్రూట్స్ ఏవున్నా గానీ నాకు ఫుల్ ఇష్టం అనమాట. అట్లనే ఆరెంజ్ కూడా బాగుంది. చాలా స్వీట్‌గా ఉంది. And at the same time కొంచెం పుల్ల పుల్లగా కూడా వస్తుందనమాట. అసలు ఆ టేస్టే యమ్మీ అంటే యమ్మీ ఉండే. యాక్చువల్‌గా ఇది నాకు ఎట్లా ఇష్టము అంటే ఇట్లా ఆరెంజ్ జ్యూస్ చేసుకుంటా. దాన్ని పల్పు కొంచెం ఇట్లా తీసి ఆరెంజ్ జ్యూస్‌లో యాడ్ చేసుకుంటే జస్ట్ లైక్ పల్పీ ఆరెంజ్ ఉంటది కదా! అట్లా తాగడం నాకు ఇష్టం అనమాట. కాకపోతే అట్లా తాగడం వల్ల ఏమైపోతది అంటే మొత్తం ఫైబర్ అంతా ఎళ్ళిపోతది. జస్ట్ దాంట్లో ఉన్న వాటర్ కంటెంటే మనం తాగడం అనేది రికమెండెడ్ అనమాట. ఎందుకంటే షుగర్ లెవెల్స్ ఈజీగా స్పైక్ అయితాయి అట్లా తాగితే. అందుకే ఇంగ హోల్ ఫ్రూట్ తినడమే మంచిది అని చెప్పేసి ఇంగ ఫ్రూటే తింటున్నా ఈ మధ్య అయితే. అండ్ కొంచెం సేపు అయిన తర్వాత ఇంగ నేను ఫ్రెష్ అప్ అయిపోయినా అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇవాళ లంచ్‌లోకొచ్చేసి చిక్కుడుకాయ కర్రీ ఉంది. నాకు అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఇంగ చపాతీ చేసుకుందాము అని అనుకున్నా అనమాట.
I can manage. నాకు ఏదైనా నచ్చని కర్రీస్ ఉంటే చపాతీతోటి నేను మేనేజ్ చేసేసుకుంటా అనమాట. నాకు ఒక్కదాని కోసం వేరే కర్రీ వండాలి అంటే మేమిద్దరమే ఉంటాము. ఇంకా ఆల్రెడీ ఒక కర్రీయే మిగిలిపోతా ఉంటది ఆ రోజుది ఆ రోజే. ఇంకా ఇంకో కర్రీ అంటే ఇంకా ఫుల్ కర్రీ మిగిలిపోతది అని చెప్పేసి ఇంకా ఏం చేసేది లేక ఇట్లా మేనేజ్ చేస్తున్నా అనమాట. అండ్ ఇంకా నాకు నచ్చని కర్రీ ఉంది కాబట్టి ఇంకా 2 ఎగ్స్ తోటి మంచిగా ఆమ్లెట్ కూడా వేసేసుకున్నా. యాక్చువల్గా ఇది ప్యాన్ వేడి కాకముందే నేను ఆమ్లెట్ వేసేసిన అనమాట. ఆమ్లెట్ అంతా ప్యాన్కి అతుక్కుంది. అసలు సగం ఎగ్ బుజ్జిలాగా అయిపోయింది అనమాట ఆమ్లెట్ వచ్చేసి. అండ్ నాకు ఆమ్లెట్లో ఫుల్ కారం ఉంటే ఫుల్ ఇష్టం అనమాట. అందుకే కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటున్నా. సో ఇంకా ఇవాళ లంచ్ తిన్న తర్వాత బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. Because Christmas వచ్చేస్తుంది కదా, నాకు ఫుల్ ప్లాన్స్ ఉన్నాయన్నమాట క్రిస్మస్కి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో దానికోసం కొన్ని కొనుక్కునేది ఉండే అనమాట. అసలైతే నాకు క్రిస్మస్ తోటి ఉన్న ప్రతి ఒక్కటి నచ్చుతుంది అనమాట. లైక్ క్రిస్మస్ డెకార్ ఇష్టము, లేకపోతే క్రిస్మస్ కేక్స్ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ నేను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంది కూడా దానికోసమే అనమాట. మంచిగా కేక్ చేసుకోవచ్చు, కప్ కేక్స్ చేసుకోవచ్చు, కుకీస్ చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా చేసుకోవచ్చు కదా. ఎందుకో నాకు క్రిస్మస్ అంటే కేక్ అన్నట్టే గుర్తొస్తుంది కాబట్టి ఆ కేక్ కోసం నేను ఈసారి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నా అనమాట. కానీ దానికోసం అని చెప్పేసి నా అవుట్ఫిట్ వచ్చేసి వైట్, వైట్ కాదు, కొంచెం గోల్డిష్ టోన్లో ఉంటుంది. సో దానికోసం అని చెప్పి నేను ఒక Christmas hair band ready చేసుకుందాము అని అనుకుంటున్నా నా ఓన్గా.
సో
వాటి కోసం అని చెప్పేసి కొన్ని కొనుక్కునేది ఉండే అండ్ కొంచెం డెకరేషన్కి సంబంధించినవి కొన్ని కొనుక్కోవాలి అని వెళ్తున్నా అనమాట. అసలు ఇవాళ చూడండి, మీరు మార్నింగ్ చూస్తుంటే అసలు మీకు ఆ వెనకాల ఉన్న ఆ మౌంటైన్స్ అసలు కనిపించవు కదా. ఇప్పుడు క్లియర్ స్కై ఉంది కాబట్టి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి అసలు ఆ వ్యూ అంతా. అసలైతే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా మొత్తం ఏం ఉండకపోతుండే, కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సైడ్ అంతా ఫిల్ అయిపోయింది. అండ్ నా బండి వచ్చేసి రిపేర్ మోడ్లో ఉందన్నమాట. అందుకే ఇంకా కొంచెం రోడ్డు దాకా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళేసి అక్కడ నుంచి ఆటో తీసుకొని వెళ్ళినా అనమాట. ఇక్కడ మన నిజామాబాద్లో గాంధీ చౌక్ అని ఒకటి ఉంటది అనమాట. అక్కడ అన్ని మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి. నాకు ఇది కావాలి అని అనిపించింది. యాక్చువల్గా I'm doubtful అసలు ఇది నేను యూజ్ చేస్తానా లేదా అని చెప్పేసి. ఓకేలే ఒకవేళ యూజ్ అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసేసుకున్నా అనమాట. అండ్ మొత్తం అన్ని షాప్లు క్రిస్మస్ డెకరేషన్ తోటి నిండిపోయినాయి అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించిండే. యాక్చువల్గా ఇవన్నీ క్రిస్మస్ కోసం క్రిస్మస్ ట్రీ లాగా డెకరేట్ చేస్తారు కదా, కానీ ఇవన్నీ మనకేం అవసరం లేదనమాట. ఇవన్నీ ఒకవేళ కావాలి అని అనుకుంటే నేనే ప్రిపేర్ చేసుకోవచ్చు. I know ఎట్లా చేయాలి అని చెప్పేసి. ఒకవేళ కావాలి అని అనుకుంటే అప్పుడు చేసుకుందాంలే అని ఇవేం తీసుకోలేదన్నమాట. ప్లాస్టిక్వి కూడా ఉన్నాయి కదా, అందుకే నేను పెద్దగా తీసుకోవాలని అనుకోలేదు. ఇవన్నీ ఈజీగా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు.
అనమాట, పేపర్, కార్డ్ బోర్డ్స్ తోటి. సో జస్ట్ చూస్తున్నా అనమాట ఇక్కడ ఏమేం డెకరేషన్వి ఉన్నాయి అని చెప్పేసి. అండ్ దాని తర్వాత ఇక్కడ నేను ఇందాక తీసుకున్న అది ఉంది కదా డెకరేషన్కి కోసం అని చెప్పేసి, యాక్చువల్గా అదైతే నా దగ్గర ఒక లైట్ ఉందన్నమాట. దానికి వైర్ అంతా కనిపిస్తుంది, దానికి ఇది చుట్టేస్తే మంచిగా కనిపిస్తుందిలే అని చెప్పేసి తీసుకున్నా అనమాట. ఇంకా చూడాలి అసలు యాక్చువల్గా డెకరేషన్ చేసేటప్పుడే ఎట్లుంటుందో అని చెప్పేసి. ఇంకా నాకు కావాల్సినవి అన్నీ తీసేసుకుంటున్నా అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర దొరుకుతున్నాయి. యాక్చువల్గా ప్లాన్ వచ్చేసి హెయిర్ బ్యాండ్ చేసుకోవడం కదా, దానికోసము అని చెప్పేసి ఒక నెట్ క్లాత్ కావాలన్నమాట. సో ఇక్కడ క్లాత్ మెటీరియల్ షాప్కి వచ్చిన అనమాట. ఇక్కడ చూస్తున్నా వస్తుందా లేదా నాకు కావాల్సిన ప్యాటర్న్లో అని చెప్పేసి. యాక్చువల్గా ఇక్కడ రెండు కలర్స్ ఉండే, ఏ కలర్ తీసుకోవాలనో అనేది నాకు కొంచెం డౌట్ఫుల్ ఉండే అనమాట. కాకపోతే ఇప్పుడు నేను ఇక్కడ పట్టుకున్న కలరే తీసుకున్నా. దాని తర్వాత నేను హెయిర్ బ్యాండ్ కొనుక్కోవడానికని వెళ్ళినా అనమాట. అండ్ అక్కడనే ఒక రబ్బర్ బ్యాండ్స్ కూడా చూసిన. యాక్చువల్గా ఆ రబ్బర్ బ్యాండ్స్ మంచిగా అనిపించినాయి. సో ఆ రబ్బర్ బ్యాండ్స్ తీసేసుకున్నా అనమాట. కాకపోతే తీసుకున్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే ఈ రబ్బర్ బ్యాండ్స్ కలర్ వేరే ఉన్నాయి, నేను తీసుకున్న క్లాత్ కలర్ వేరే ఉందన్నమాట. యాక్చువల్గా ఈ కలర్ కూడా ఇందాక చూసినాం కదా, అది తీసుకుందామని ఇంకా మళ్ళా క్లాత్ సెంటర్కి వెళ్ళేసి తీసుకున్నా. అండ్ ఈ రెడ్ కలర్ రబ్బర్ బ్యాండ్స్ నాకు చాలా అంటే చాలా నచ్చినాయి. అవి కూడా ఒక 2 తీసేసుకున్నా అనమాట. ఇంకా నాకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోతుంటే అక్కడనే ఒక పల్లీల బండి కనిపించింది. చిన్నగున్నప్పుడు అయితే 2 రూపీస్కి అని చెప్పేసి ఇట్లా కొనుక్కుంటుండే. ఇవాళ నాకు ఫుల్ తినబుద్ధి అయింది అనమాట, అందుకే ఇక తీసుకున్నా. అండ్ ఇవి వచ్చేసి 20 రూపీస్ గైస్. అసలు 20 రూపీస్కి అన్నీ వచ్చినాయి. చిన్నగున్నప్పుడు అయితే 2 రూపీస్ పెడితే వచ్చేస్తుండే. అసలు ఎంత ఇన్ఫ్లేషన్ కదా. ఇంకా మళ్ళీ రిటర్న్ కూడా ఆటోలోనే అయిపోయినా అనమాట. అయితే నేను ఇంటికి వచ్చేసరికి నా బండి కూడా మంచిగా అయిపోయింది అనమాట. యాక్చువల్గా నేను మా ఫ్రెండ్ వెళ్ళినాం అనమాట ఇంటికి. ఇంకా తనని డ్రాప్ చేయడానికని వెళ్ళేసి వచ్చిన. అసలు చూడండి ఎంత చల్లగా ఉంది అంటే నేను 3 వేసుకొని పోతున్నా. యాక్చువల్గా ఒకటైతే వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ వేసుకుంది అనమాట. ఇంకా తనది కూడా నేను రిటర్న్లో వేసేసుకొని వచ్చేసిన అనమాట. అంత చల్లగా ఉండే అసలైతే. ఇంకా లాస్ట్కి ఇంటికి వచ్చిన తర్వాత అసలు నాకు ఏం తినబుద్ధి అయితలేదు. ఆ చిక్కుడుగాయ 2 రోజుల నుంచి అదే తింటున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా పచ్చడి ఉంటే పచ్చడి వేసేసుకుంటాను. అసలు జనరల్గా అయితే మా ఇంట్లో పచ్చళ్ళు కూడా ఉండవు. అందుకే అసలు అది ఉసిరికాయ పచ్చడి నాకు అస్సలు నచ్చదు, అయినా కానీ అది వేసుకొని తినేస్తున్నా అనమాట. ఇంకా ఈ రోజు ఇట్లా ఎండ్ అయిపోయింది అనమాట. ఈ రోజు నుంచి క్రిస్మస్ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తా. Until then see you, tata, bye. Subscribe చేసుకోవచ్చు.